జనసేన జలదంకి గ్రామంకి చెందిన క్రియాశీల సభ్యుడు ఎస్కే రియాజ్ సోదరి కరిష్మా గత నాలుగు నెలలుగా బ్రెయిన్ ట్యూమర్ వ్యాధితో బాధపడుతూ మంచంలో ఉంది. వారి పరిస్థితి చూసి వైద్యంకు ఆర్థిక ఇబ్బందులతో ఉన్నారని తెలుసుకుని జనసేన ఉదయగిరి నియోజకవర్గం పీఓసీ కొట్టే వెంకటేశ్వర్లు తక్షణమే ఈ విషయంపై స్పందించి ఆదివారం వారికి వారి ఇంటి వద్ద పదివేల రూపాయల ఆర్థిక సాయం చేశారు. జనసేన పార్టీ తరపున అండగా ఉంటామని భరోసా కల్పించడం జరిగింది. ఈ విషయాన్ని కొట్టే వెంకటేశ్వర్లు ఎమ్మెల్యే కాకర్ల సురేష్ దృష్టికి తీసుకెళ్లగా ఆ మహిళకు ప్రభుత్వం ద్వారా పెన్షన్ వచ్చే విధంగా కృషి చేస్తానని తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు రామ చైతన్య, తోట మురళి, రఘు, అరవింద్, జానీ, మహీందర్, మహీంద్ర, రియాజ్, రమేష్, రేవంత్, సుభాని తదితరులు పాల్గొన్నారు.
జలదంకి మండలంలో జలదంకి టౌన్ నందు మా జనసేన క్రియాశీల సభ్యులు రియాజ్ గారి సోదరి ఆరోగ్యం పరిస్థితి బాగలేదని తెలిసి మేము ఇక్కడికి రావడం జరిగింది. బీటెక్ మొదటి స్థానంలో చదువు పూర్తి చేసుకున్న కరిష్మా అనే విద్యార్థి ఈరోజు మా క్రియాశీల సభ్యుడు రియాజ్ సోదరి అమ్మాయికి అనుకోని పరిస్థితుల వల్ల మెదడు బ్రెయిన్ డెడ్ ఆరోగ్యం పరిస్థితి బాగలేని కారణంగా తెలుసుకొని వాళ్ళు వివిధ రకాల ప్రయత్నాలు ఎన్నో రకాల ప్రయత్నాలు చేసి వివిధ హాస్పిటల్స్లో కూడా చూపించి ఆ అమ్మాయి పరిస్థితి బాగలేదని తెలుసుకొని ఇంటి వద్దే ఉంటే చూసి చలించిపోయి జన సైనికులు అందరూ కూడా ఈరోజు వచ్చి జలదంకి మండలంలోని జన సైనికులు కొంత ఆర్థిక సహాయం చేయడం జరుగుతుంది. అలాగే ముందు ముందు రోజుల్లో డిజేబుల్ స్కీమ్ కింద పూర్తి స్థాయిలో ఎమ్మెల్యే గారితో కూడా మాట్లాడడం జరిగింది. పింఛన్ డిజేబుల్ స్కీమ్ కింద వచ్చే పింఛన్ని డిఎంఎండ్హెచ్ఓతో మాట్లాడి ఆ స్కీమ్లో ఆ పాప పేరు చేర్చి అమ్మాయికి ఆ పింఛన్ వచ్చే విధంగా ఏర్పాటు చేస్తున్నారు. మేమందరం కూడా ఆ కుటుంబానికి ఎప్పుడు కూడా అండదండలు ఉంటామని చెప్పి జన సైనికులందరం కూడా తెలియజేస్తూ ఆ కుటుంబానికి మేమందరం కూడా అండగా ఉంటామని మళ్ళా తెలియజేస్తున్నాం. జై జనసేన.
అదేనండి, ఇప్పుడు అమ్మాయిని డిజేబుల్గానే కన్సిడర్ చేస్తే.